తిరుమలలో మేమైతే మధ్యాహ్నం టైంలో అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళాం భోంచేయడానికి. ఇక్కడ కూడా చాలా రష్ ఉంటదన్నమాట. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఎన్ని వేల మంది జనాలు వచ్చినా కూడా ఈజీగా మనకి సిట్టింగ్ ఉంటది. అంత పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి. ఆ హాల్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో వెయిటింగ్ టైం అనేది అసలు చాలా తక్కువ ఉంటదన్నమాట. వెంటనే మనకి ఈజీగా దొరికిపోతాయి భోంచేయడానికి. ఇక్కడ మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం అండ్ సాయంత్రం భోజనం కూడా పెడతారు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మార్నింగ్ టిఫిన్ చేయడానికి వెళ్తే అక్కడ కొంచెం లేట్ అయిందనమాట స్టార్ట్ చేయడం. అప్పటికే చాలా రష్ ఉండింది. కానీ మేము వెయిట్ చేసినా కూడా వర్త్ వెయిటింగ్ అనిపించింది. ఎందుకంటే టేస్ట్ అంత బాగుండింది. జనరల్గా మనం ఇంట్లో అయితే అబ్బా ఉప్మా అది ఇది అంటాం, బట్ అక్కడ నిజంగా ఉప్మా కూడా టేస్ట్ చాలా బాగుండింది అనమాట. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు బియ్యం రవ్వ ఉప్మా పెట్టారు. దాంట్లో కూడా సాంబారు, చట్నీ అవి వేశారు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. నిజంగా అంతమంది జనాలకు కూడా టేస్టీ ఫుడ్ పెడుతున్నారంటే చాలా గ్రేట్. అండ్ ఈ అన్నప్రసాదం వెంగమాంబలోనే కాకుండా తిరుమల కొండపైన చాలా ప్లేసెస్లో పెడుతున్నారు. మేము ఫస్ట్ డే వెళ్ళినప్పుడు రూమ్స్ కోసం వెయిట్ చేస్తుంటే ఫుడ్ కోసం చూస్తున్నప్పుడు అక్కడ దగ్గరలో పెట్టారనమాట. ఎంత కావాలంటే అంత పెడుతున్నారు, ఎంతమందికి కావాలంటే అంతమందికి పెడుతున్నారు. అప్పుడు సాంబార్ రైస్ పెట్టారు, అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. పైన ఇప్పుడు ఫుడ్ సర్వీస్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వీళ్ళ ఎయిమ్ ఏంటంటే కొండపైన వచ్చిన భక్తులందరికీ ఫ్రీగా అన్నప్రసాదం అందరికీ చెల్లేలాగా ఇవ్వాలి అని చెప్పి ప్లానింగ్ అంట. చాలా మంచి ఐడియా అండ్ చాలా క్వాలిటీ అండ్ టేస్టీ ఫుడ్ కూడా పెడుతున్నారు. నిజంగా చాలా గ్రేట్. అంటే టీటీడీకి ఫండ్స్ కూడా అలాగే వస్తాయి అనుకోండి. అండ్ ఇక్కడైతే మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ప్లేట్లో ఒక స్వీట్ను ఒక పచ్చడి పెట్టారు. ఆ స్వీట్ కూడా బాగుండింది. అండ్ మేము వెళ్ళిన తర్వాత సొరకాయ కూర అండ్ ఇలా అన్నం, అన్నం తర్వాత వెంటనే సాంబార్ అలా అన్నీ వచ్చినాయి. ఇంకా చాలా కబుర్లు చెప్పుకుందాం. Please like and subscribe.